రెండు వేల ఇరవై రెండులో సంచలనంగా నిలిచిన RRR సినిమా రిలీజ్ అయి రెండేళ్లే అవుతోంది. కానీ అప్పుడే రీ రిలీజ్ చేస్తూ ఉండడం ఆసక్తికరంగా మారింది. మరి RRR సినిమాను ఎన్ని భాషల్లో రిలీజ్ చేస్తున్నారు, ఇప్పుడే ఎందుకు విడుదల చేస్తున్నారు తెలుసుకుందాం. భారతీయ సినీ ఖ్యాతిని ఆస్కార్కు తీసుకెళ్లి ప్రతి ఒక్క తెలుగోడు గర్వంగా చెప్పుకునేలా చేసిన చిత్రం RRR. జూనియర్ Ntr, రామ్ చరణ్ తేజ్ హీరోలుగా దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ఈ చిత్రానికి ప్రపంచ వ్యాప్తంగా విశేషాదరణ దక్కింది. రెండు వేల ఇరవై రెండు మార్చి ఇరవై ఐదున రిలీజ్ అయిన RRR బాక్సాఫీస్ దగ్గర పదమూడు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఈ సినిమాలోని నాటు నాటు పాటకు ఆస్కార్ అవార్డు వరించగా ప్రపంచవ్యాప్తంగా RRR ఖాతాలో వచ్చిన అవార్డులు, రివార్డులు ఎన్నెన్నో. ఇక చరణ్, Ntr కు గ్లోబల్ ఇమేజ్ తెచ్చిపెట్టింది RRR మూవీ. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమా గురించి చాలా విషయాలున్నాయి. అందుకే ఇలాంటి సినిమాను రెండేళ్లకే రిలీజ్ చేస్తున్నారు. మామూలుగా అయితే హిట్ బొమ్మలను ఐదేళ్లకు పదేళ్లకు రిలీజ్ చేస్తూ ఉంటారు. కానీ RRR సినిమాను మాత్రం రెండు సంవత్సరాలకే మళ్ళీ విడుదల చేస్తూ ఉండటం విశేషం. దానికి కారణం కూడా లేకపోలేదు. ప్రజెంట్ సమ్మర్ లో పెద్ద సినిమాలేవి రిలీజ్ కు రెడీగా లేవు. పైగా ఎలక్షన్స్ హడావిడి ఉంది. దీంతో సరదాగా థియేటర్లకు వెళ్దామనుకునే కామన్ ఆడియన్స్ తో పాటు Ntr, చరణ్ ఫ్యాన్స్ మరోసారి RRR ను థియేటర్లో ఎంజాయ్ చేయడం పక్కా. పైగా ఈసారి టూ జీ, త్రీ జీ ఫార్మాట్ లో పాటు ఫోర్ కే వర్షన్ తో రీ రిలీజ్ చేస్తున్నారు. మే పదిన RRR రీ రిలీజ్ కానుందని పెన్ మూవీస్, పీవీఆర్ సినిమా కలిసి అధికారికంగా ప్రకటించాయి. అయితే తెలుగు, హిందీ భాషల్లో మాత్రమే రీ రిలీజ్ చేస్తున్నారు. దీంతో చరణ్, Ntr ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.